హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నిన్న ఈవినింగ్ వర్షం పడడం జరిగింది మా ఊర్లో. మా ఊరంటే ఇప్పుడు ఒంగోలు డిస్టిక్లో పామూరు మండలం ఈస్ట్ కట్టకిందపల్లి అనే గ్రామం. నేల బాగా తడిచింది ఫ్రెండ్స్. అంటే అంత పెద్ద వానేం కాదు, ప్రస్తుతానికి చాలా రోజుల గ్యాప్ తర్వాత వర్షం పడడం జరిగింది. అదిగాక గాలులు బాగా వచ్చాయి, ఉరుములు మెరుపులతో బాగా వచ్చింది. కానీ వర్షం చాలా తక్కువ శాతంలో పడింది ఫ్రెండ్స్. చుట్టూ వ్యూ చూడండి, చాలా బాగుంటుంది. విలేజ్ కదా, విలేజ్ నచ్చిన వాళ్ళకి బాగా నచ్చుతుంది. చూడండి, కొన్ని పొలాలు దున్నించి పెట్టారు మళ్ళీ. చూడండి వ్యూ అలా ఉంటుంది. వర్షం పడింది కాబట్టి, చాలా రోజుల తర్వాత వర్షం పడింది కాబట్టి పశువులకు మేత అనేది, పచ్చగడ్డి అనేది భూమి లోపల నుంచి వస్తుంది. సో ఫ్రెండ్స్, విలేజెస్ చాలా బాగుంటాయి. విలేజెస్ నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. మీ ఏరియాలో వర్షం పడిందో లేదో కామెంట్ చేయండి. Okay friends, bye. జై కిసాన్, జై జవాన్. Bye friends.